ఎంత ఎంత అనుభవిస్తారు? అరే మారుమూలకెళ్తే మన రోడ్లు సరిగ్గా సౌకర్యాలు లేవు. పాపం కొల్లేరులో గర్భిణీలకి రోడ్డు మీద రావడానికి ప్రసూతి సౌకర్యాలు లేవు. వీటి గురించి ఎవరు మాట్లాడతారు? ఎమ్మెల్యేలకి పేకాట క్లబ్బులు నడిపే అక్కడ ప్రసూతి సౌకర్య ప్రసూతి కేంద్రాలు నడపాలన్న ఆసక్తి లేదే. అక్కడ మన కాలువలోకి పోయి మట్టి తవ్వుకోవాలంటే ఆ కాంక్ష, ఆశ మనకి బేసిక్ రైల్వే బ్రిడ్జ్ నిర్మించాలన్న మీద మాది లేదే మన ఏలూరు టౌన్కి. రామ్ విలాస్ పాస్వాన్ తన ఊర్ని రైల్వే జోన్గా చేయగలిగినప్పుడు మన ఎమ్మెల్యేలు కానీ మన ఎంపీలు కానీ, మాగంటి బాబు గారు ఉన్నారు ఎంపీ, రైల్వే బ్రిడ్జ్ చేయించలేకపోయారు. రైల్వే జోన్ పక్కన పెట్టండి, రైల్వే బ్రిడ్జ్ గురించి ఒక మాట మాట్లాడలేకపోయారు. ఏం మాట్లాడుతావు ఎంపీల గురించి, ఎమ్మెల్యేల గురించి? మరి వీళ్ళందరికీ నేను సపోర్ట్ చేశాను. దేనికి చేశానంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పుడైనా మీ అందరికీ కనీసం బుద్ధి వికసిస్తాను అనుకున్నాను. లేదు, వికసించలేదు, ఇంకా కుంచుకుపోయింది వీళ్ళందరికీ. చాలా బాధ కలిగించే అంశం ఇది. అలాగే నాలుగు శాతం ఐదు శాతం అని చెప్తా ఉంటే ఇవన్నీ ఏం చెప్తారు? లగడపాటి గారి సర్వేలండి, లగడపాటి రాజగోపాల్ గారి సర్వేలు చాలా బలమైన సర్వేలు. Pawan Kalyan Janasena party government form చేయలేదని చెప్పడం కదా. ఒకసారి లగడపాటి గారిని గుండెల మీద చేసుకుని చెప్పమని చెప్పండి, మీరేమి అడగండి. వాళ్ళ అబ్బాయి పెళ్లికి నన్ను పిలిచి దగ్గరికి వచ్చి ఒకటిన్నర సంవత్సరం క్రితం ఆయన మాటలు, మీ వల్ల ఎవరన్నా ప్రభుత్వాన్ని స్థాపించగలరు ఆంధ్రప్రదేశ్లో, మీ సహాయ సహకారాలతోనే ప్రభుత్వాన్ని స్థాపించగలరు, మీరు ప్రభుత్వాన్ని స్థాపించడానికి సరైన పరిస్థితి వస్తే మీరే ప్రభుత్వాన్ని స్థాపించగలరు. ఇది ఎప్పుడు ఒకటిన్నర సంవత్సరం క్రితం చెప్పిన మాట. అది ఎంత ఉండాలి ప్రభుత్వాన్ని స్థాపించాలంటే? కనీసం పద్దెనిమిది శాతం పదిహేను శాతం ఓట్లు తప్ప ప్రభుత్వాన్ని స్థాపించే పరిస్థితి రాదు, ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నా. సో జనసేన పార్టీ వీళ్ళు చెప్పినట్టుగా నాలుగు శాతం ఐదు శాతం కాదు, మనకి సపోర్టింగ్ పద్దెనిమిది శాతం గుర్తుపెట్టుకోండి. ఇది పద్దెనిమిది శాతం ఓట్ బ్యాంక్ ఉంటేనే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. లేదా మన మాట ఎక్కడ మన మాట ఎక్కడ భయపడతారు, మనకు భయ మనకి ఎక్కడ భయపడతారు ముఖ్యమంత్రి గారు? మన మాట వినరు. ముఖ్యమంత్రి గారికి కూడా ఇంకోటి చెప్తున్నాను, నేను చాలా సుదీర్ఘ